పేరు రేగుంట యశోద. ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ జిల్లాకు నేను అధ్యక్షురాలిని. MRPS జాతీయ నాయకుడు మా మందకృష్ణ అన్న గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాము. ఇప్పటికీ 30 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు మమ్ములని కానీ మా అన్నని కానీ ఇంతవరకు ఎదిరించిన దాఖలు ఎవరు లేరు. కానీ ఈరోజు ఈవిడ ఎవతో వచ్చి, ఊరు లేదు, పేరు లేదు దానికి, దాని అడ్రస్ లేనిది ఇవాళ వచ్చి మా అన్నని ఎట్లా దొరికితే అట్లా మాట్లాడుతుంది. దీని అయ్య సొమ్ము గిట్ట మాకు వంచిత్తందా? దీనికి ఎందుకు ఇంత నొప్పి? మేము ఉద్యమాలు చేసి, మేము కష్టపడి, మేము రోడ్ల మీద మేము ఎన్నో బాధలు పడుకుంటా మేము వర్గీకరణ సంపాదించుకుంటే దీనికి ఎందుకు ఇంతగానం మా అన్న మీద దీనికి ఇంత చెలాయించుకొని వాడు వీడు అంటుంది? ఇది ఎవ్వతి మాకు? దీనికి ఏం హక్కు ఉన్నది? మా అన్న గోటికి సరిపోదు దీని ముఖము. కాలి గోటికి సరిపోదు. దానికి ఈ రోజు ఇంత రుబాబు వచ్చిందంటే దీని వెనుక ఎవడున్నాడో, ఏ కారణము? ఎవరో ఉండేపాటికే అది ఇంత నువ్వు అదిగా చెలాయించుకొని మా అన్నని చెప్పుతో కొడతానన్నది. అదే చెప్పు తిరగదీసి మేము కొడతాం. చెప్పులు కుట్టేది మేము, డప్పులు మూసేది మేము. ఆ చెప్పు మాది, ఆ చెప్పు దానిది కాదు. ఆ చెప్పుతో దాని చెప్పులు మెడకేస్తాం దానికి. అది ఎందుకు మా అన్నని అంత నువ్వు అదిగా అది ఆడు ఈడు వాడు కృష్ణ మందకృష్ణ వాడంటది వీడంటది, దానికి ఏం హక్కు ఉన్నది? అన్న ఏ ఉద్యమం చేస్తే ఎవరికి ఏమి అన్యాయం చేసిండా? ఎవరికి అన్యాయం చేయలే. అన్ని కులాలకు కూడా అన్న ఆదర్శంగా అయిండు. ఎన్నడు కూడా ఏ కులాన్ని దూషించలేడు. అన్ని కులాలకు, అన్ని వర్గాలకు, అన్ని జాతులకు ఈ రోజు అన్న చేసిన కార్యక్రమాల అందరూ కూడా ఇప్పుడు లబ్ధి పొందున్నారు. ఇప్పుడు వికలాంగులు అంటే వికలాంగులల్లా లేలా? నీ కులం లేలానే? నీ కులం ఎవరు? ఏ కులమో నీ కులంలో లేలా? వికలాంగులు లేలా? వికలాంగులకు పింఛను ఇప్పించిండే నాన్న. గుండె జబ్బులకు, గుండె జబ్బులోళ్ళకు, గుండె జబ్బుల ఆపరేషన్లు చేపించి గుండె జబ్బులోళ్ళకు కూడా అన్న ఆదర్శంగా ఆదుకున్నాడు. దేంట్లో ఆదుకోకుండా ఏ కులాన్ని దూషించిండు, ఏ కులాన్ని అన్నాడు, ఏ కులాన్ని మా అన్న నిలదీసిండు? వర్గీకరణ కావాలని గవర్నమెంట్ తోటి కొట్లాడిండే, నీతో కొట్లాడలేడు. గవర్నమెంట్ తోటి కొట్లాడిండు మా అన్న. మందకృష్ణ అన్న గవర్నమెంట్ తోటి కొట్లాడిండు.
ఇప్పుడు కోర్టు నుంచి మాకు రిజర్వేషన్ మాకు వచ్చింది. మాకు రిజర్వేషన్ వచ్చినప్పుడు నీకెంత నొప్పి? నీకెందుకు అంతగానం నొత్తందే? నొత్తంది నొత్తందని మా అన్నని నువ్వు బాగా అంటాను, నీకేం నొత్తందే? నువ్వు మీటింగ్ పెట్టుకుంటే నీ గురించి పెట్టుకొని ఉంటివే. నువ్వు మా వర్గీకరణ గురించి పెట్టినావు కాబట్టి మా అన్న మాట్లాడిండు. నువ్వెందుకు మరి మా గురించి ఎందుకు మాట్లాడినావు? నీ మీటింగ్ నువ్వు పెట్టుకుంటే, నీ హైదరాబాద్లో నువ్వు మీటింగ్ పెట్టుకుంటే మా అన్నకు నొచ్చింది అంటున్నావు. నీకెంత నొచ్చిందే? మా గురించి ఎందుకు మాట్లాడినవే నువ్వు? వర్గీకరణ గురించి ఎందుకు మాట్లాడినవే నువ్వు? వర్గీకరణ గురించి మాట్లాడకుండా నీ గురించి నువ్వు మాట్లాడుకునేదావు, నీకేదన్నా ఉంటే నీ హక్కు గురించి నువ్వు మాట్లాడుకునేదావు. అందు గురించే మా అన్న మాట్లాడిండేమో నీకు నొచ్చిందా? ఎంత నొచ్చింది నీకు ఇంతగానో? ఇంత నువ్వు ఎందుకు అట్లా మాట్లాడినావు? నువ్వు ఒక మానవత్వం ఉన్న ఆడదానివేనా? నువ్వు ఆడదానివైతే అట్లా మాట్లాడవు. నీ అయ్య సొమ్ము కాదు, నీ అబ్బ సొమ్ము కాదు, నీ అయ్య, నీ మొగడు సంపాదించిన సొమ్ములో మేము పంచుకున్నామా? అనే దొంగ ముండా, లంగ ముండా. ఈరోజు అన్న అందరికి ఆదర్శమైండే, వితంతులకు కానీ వృద్ధులకు కానీ. ఈరోజు పింఛన్ వస్తుంది వృద్ధుల కంటే. ఇప్పుడు ఎవరి వల్ల వస్తుంది? 4000 రూపాయలు వికలాంగులకు వస్తున్నాయి. 4 కిలోల బియ్యం ఉంటే 6 కిలోల బియ్యం ఎవరు డిమాండ్ చేస్తే వచ్చినాయి? నీ కులం తింటలేదా? ఈ 19, 20, 30, 59 కులాలల్లా నీ కులం తింటలేదా? నీ కులానికి వర్తిస్తలేదా? ఇప్పుడు వికలాంగులు ఉంటే వికలాంగులకు 4000 పింఛన్ వస్తుంది, అది నీకు వర్తిస్తలేదా? ఇప్పుడు వృద్ధులకు పింఛను పెరిగింది, 2000 రూపాయలు అయింది. 1000 రూపాయలు ఉంటే 2000. అయ్య ఎవరు పెంచిండే? నీ అయ్య పెంచిండా? నీ అయ్య ఇంట్లోకెళ్ళి ఇస్తాడా? గవర్నమెంట్ తో కొట్లాడతానే బొడ్డికాన, ఖబర్దార్. మర్రెప్పుడన్నా మాట్లాడే వరకు తిరిగి చెప్పుతో కొడతాం, నాలుక చీరుతాం. దొంగ ముండా, ఏం మాట్లాడుతున్నావు? ఎక్కువ మాట్లాడేవనుకో నాలుక చీరుతాను. నువ్వు అడ్రస్ లేని బొడ్డికాన, అడ్రస్ లేకుండా మాట్లాడినావు, పేరు చెప్పలే, ఊరు చెప్పలే, దొంగ ముండా.